ఉంటే మా పార్టీ నేతల్ని లేదంటే మా కార్యకర్తల్ని ఆ రాష్ట్రంలో అరాచకంగా చేస్తూ ఉంటే మేము సైలెంట్గా ఉండాలా? మా ఆవేదనని దేశవ్యాప్తంగా తెలియజేయాల్సిన బాధ్యత మాకుంది కదా, అదే మా అధినేత చేస్తున్నారనేది విజయ్ గారి పాయింట్.
పెద్దలు అన్నపరెడ్డి విజయ్ గారు నేను పరోక్షంగా ఒప్పుకున్నట్టే అంటున్నారు, నేను ఒప్పుకోవట్లేదు. ఈరోజు ఢిల్లీలో నేషనల్ మీడియా అడిగింది, ఆయన ఎందుకు తడబడ్డాడు సమాధానం చెప్పడానికి? 36 మందిని చంపారన్నారు, 36 పేర్లు ఇవ్వమంటే ఇవ్వలేకపోయాడు. అదేవిధంగా 560 ప్రైవేట్ ఆస్తుల మీద ధ్వంసం, ప్రైవేట్ ఆస్తుల మీద దాడి అన్నాడు, మరి అవి లిస్ట్ ఇవ్వలేకపోయాడు. అదేవిధంగా 1000కు పైగా దాడులు అన్నాడు, లిస్ట్ ఇవ్వలేకపోయాడు. కొద్ది సంఘటనల్ని భూతద్దంలో చూపించేసి నేషనల్ మీడియా దృష్టికి తీసుకుపోయి రాద్ధాంతం చేయాలనే కుట్ర తప్పితే అసలు ఎక్కడ ఏం జరిగాయి, ఎవరెవరు, వాళ్ళు ఏ పార్టీ వాళ్ళు, ఏంటి వాళ్ళ పేర్లు అడిగితే వివరాలు ఇవ్వలేనటువంటి నిస్సహాయ స్థితిలో ఈరోజు ధర్నాకి వెళ్ళారు వాళ్ళు, ధర్నాకి వెళ్ళారు. మరి మేము పరోక్షంగా ఒప్పుకోవడం ఏంటి? అసలు 5 సంవత్సరాల పాటు రాష్ట్రాన్ని అగ్నిగుండంగా మార్చి విపరీతంగా హింసించి ఆ ఆస్తుల మీద దాడి చేసి ఒక పక్క రాష్ట్రాన్ని అన్ని రకాల మాఫియా తయారై ఆ అడవుల్ని, రక్తచందనాన్ని, అదేవిధంగా జంతువుల చర్మాలని, అదేవిధంగా ఇసుకని, క్వారీల్ని, ఈ విధంగా మొత్తం భూ కబ్జాలతో మొత్తం అన్ని నియోజకవర్గాల్లో ఇప్పుడు త్వరలో చూడండి, అన్ని నియోజకవర్గాల్లో బండారం బయటికి రాబోతుంది. మరి ఈ విధంగా అడ్డుకున్న వాళ్ళందరినీ రకరకాలుగా వేధించి ప్రతిరోజు మాట్లాడే పౌర స్వాతంత్రం లేకుండా స్వేచ్ఛా స్వాతంత్రాలకు భంగం కలిగిస్తూ ఆఖరికి ఫోర్త్ ఎస్టేట్ అయినటువంటి జర్నలిస్టుల మీద కేసులు బనాయించి, అదేవిధంగా పత్రికా స్వాతంత్రాన్ని హరించి అప్రకటిత ఎమర్జెన్సీ రాష్ట్రంలో
అంటే ఇవన్నీ భాస్కర్ గారు, విజయభాస్కర్, ఇవన్నీ జరిగాయి కాబట్టి మీరు అవన్నీ దృష్టిలో పెట్టుకుని ఈ విధంగా ఫ్రీ హ్యాండ్ ఇచ్చారంటారా?
కాదు కాదు, ఇన్ని చేసి వాళ్ళు నియంతలుగా వ్యవహరించిన వాళ్ళు అధికారం పోయిందనే దుగ్ధతో భరించలేక ఈ జరిగిన ఈ సంఘటనలు ఎవరో వ్యక్తిగత కక్షలతో చేసుకున్న సంఘటనల్ని మాకు రాజకీయ రంగు పులిమి మా పార్టీ మీదకి ప్రభుత్వం మీదకి తోయాలనే ప్రయత్నం చేయడంలో భాగమే తప్పితే ఈ ధర్నా యాక్చువల్గా ప్రభుత్వము పార్టీ ఇంతకుముందు నేను చెప్పాను, వాటికి ఏం సంబంధం లేదు. మా నాయకుడు ప్రతిరోజు చెప్తున్నాడు, మీరు వెళ్ళొద్దు, ప్రభుత్వం మంది, మనం శాంతి భద్రతలు కాపాడాలా, మనం శాంతి భద్రతలు కాపాడకపోతే రాష్ట్రంలో జగన్ పరిపాలనలో వచ్చి నేను తీసుకొచ్చినటువంటి, నేను కుదుర్చుకున్నటువంటి ఎంఓఈలు అన్ని కంపెనీలు వెనక్కి వెళ్ళిపోయాయి. వలస పోతే రాష్ట్రం నుంచి ఎన్నో కంపెనీలు వలసపోయాయి. ఆల్రెడీ ఎన్నో కంపెనీలు బెదిరించారు, బెంబేలు ఎత్తిచ్చారు. ఈ పరిస్థితుల్లో 1400 పైచిలు కంపెనీలు ఎంఓయూలు కుదుర్చుకుంటే అన్ని కంపెనీలు పారిపోయినాయి వీళ్ళ దెబ్బకు భయపడిపోయి. కాబట్టి శాంతి భద్రతలు సవ్యంగా ఉంటేనే మన రాష్ట్రం వికసిస్తుంది, లేకపోతే ఆయన పరిపాలనకి మన పరిపాలనకి తేడా ఉండదు. కాబట్టి మీరు అసలు ఎవరి జోలికి పోవడానికి లేదని శాసనసభ్యులకి, పార్లమెంటు సభ్యులకి, పార్టీ శ్రేణులకి ఆయన 2 రోజులకి 3 రోజులకు ఒకసారి ఎప్పటికప్పుడు హెచ్చరిస్తూనే ఉన్నాడు.
మీరేమో చెప్తున్నారు అంటున్నారు, ఎప్పటికప్పుడు గైడ్ చేస్తున్నారు అంటున్నారు, కానీ జరిగే కార్యక్రమాలు జరుగుతూనే ఉన్నాయి కదా. అదే కదా మెయిన్ అబ్జెక్షన్ అదే కదా.
ఎవరో ఎక్కడో ఏదో కాదు, వాళ్లే ఉద్రేకపరిచి, ఇది వాళ్లే ఉద్రేకపరుస్తున్నారు. ఎందుకంటే ఉద్రేకపరచడం అతని లక్షణం, రెచ్చగొట్టడం అతని లక్షణం. పైగా అతను బాడీ లాంగ్వేజ్ చూడండి, అతని మాటలు తీర్చి చూడండి, రెచ్చగొట్టే వైఖరే, ఎప్పుడు రెచ్చగొట్టే వైఖరే. అనేక సార్లు చంద్రబాబు నాయుడిని ఉరిదీయమన్నాడు, చెప్పుతో కొట్టమన్నాడు. అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ మాట్లాడడం అతనికే చెల్లు, ఆ విజయసాయి రెడ్డికే చెల్లు. అతని క్యాబినెట్లో మంత్రులు, బూతుల మంత్రుల్ని రాజ్యాంగం మీద ప్రమాణం చేసి అలాంటి బూతుల మంత్రులను కొనసాగించారు. మరి వాళ్ళు డిస్క్వాలిఫై చేయలేకపోయారు. అదేవిధంగా వాళ్ళ శాసనసభ్యులు, వాళ్ళ పార్టీ శ్రేణులు రౌడీల్లాగా ప్రవర్తించి ఈ రాష్ట్రాన్ని అగ్నిగుణంగా మార్చి శాంతి భద్రతలు లోపించినా కూడా మరి నిస్సిగ్గుగా వాళ్ళు పరిపాలన చేస్తే చివరికి ప్రజలు కూడా అతన్ని ఏ వర్గాలైతే కొమ్ముగాసాయో ఆ వర్గాలంతా వ్యతిరేకించి నిన్న పక్కన పెడితే తిరిగి ఆ అధికారం కోల్పోయిందనే బాధతో ఈరోజు భూతద్దంలో చూపించి
భాస్కర్ గారు, విజయభాస్కర్ గారు, ఒకటే మాట. విజయభాస్కర్ గారు ఒకటే మాట, ఒకటే మాట, ఒకటే మాట. మీరు అభివృద్ధి చేస్తామంటే వాళ్ళకి ఎలాంటి అభ్యంతరం లేదు, కేంద్ర సహకారంతో నిధులు తీసుకొస్తామంటే అలాంటి అభ్యంతరం లేదు. కానీ ఏదైతే సేఫ్టీగా ఉండాలో, రాష్ట్రం ప్రశాంతంగా ఉండాలో అటువంటి పరిస్థితి లేదనేది వాళ్ళ బాధ, వాళ్ళ ఆవేదన.
వాళ్ళకి అనిపిస్తుంది ప్రశాంతత లేదని. ఈ రాష్ట్రంలో most of the people are feeling very happy. చాలా స్వేచ్ఛ వచ్చింది, స్వాతంత్రం వచ్చింది, హ్యాపీగా ఉన్నాము, మా పనులు మేము చేసుకుంటున్నాము, మేము పోతే హాయిగా అన్ని పనులు సవ్యంగా జరిగిపోతున్నాయని చెప్పేసి మేము సుఖశాంతులతో ఉన్నామని చెప్పి వాళ్ళు సంతోషపడతా ఉంటే ఆ బాధ వీళ్ళకే, ఇంకెవరికి లేదు బాధ. పోతే అసలుకి జాతీయ మీడియా అడిగినప్పుడు ఆ వివరాలు ఎందుకు ఇవ్వలేకపోయారు?
రైట్ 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 అడుగుదాం, అదే విషయం అడుగుదాం.
అవి నిజమైతే మరి జాతీయ మీడియాకి అన్ని సబ్మిట్ చేయాలి కదా. మరి అంత దూరం ఢిల్లీకి పోయినప్పుడు ఇక్కడ ఏదో జరిగిపోయిందని చెప్పేసి చంద్రబాబు నాయుడు బ్రాండ్ ఇమేజ్ని దెబ్బతీయడానికి మొదట అమరావతి బ్రాండ్ ఇమేజ్ని దెబ్బతీశారు, రైజింగ్ స్టేట్ ఆంధ్రప్రదేశ్ బ్రాండ్ ఇమేజ్ని దెబ్బతీశారు, చంద్రబాబు నాయుడు గారికి అంతర్జాతీయంగా ఉన్న బ్రాండ్ ఇమేజ్ని దెబ్బతీయాలనే కుట్ర.
రైట్
అదేవిధంగా లోకేష్ బాబు గారు యువనాయకుడు దినదిన ప్రవర్ధమానం అవుతున్నాడు, ప్రజల్లో మంచి పేరు తెచ్చుకున్నాడని చెప్పేసి ఆయన్ని ఇప్పటి నుంచే మొదలుపెట్టి ఆయన క్యారెక్టర్ని అసాసినేట్ చేయాలనే ఒక కుట్ర. ఈ కుట్రలు కుతంత్రాలతో పాలిగాళ్లను మించినటువంటి దౌర్జన్యాలతో అతను మొదటి నుంచి ఒక దూకుడుగా వ్యవహరించడం, రెచ్చగొట్టడం, ప్రజల్ని కన్ఫ్యూజ్ చేయడం, ఆ కన్ఫ్యూజ్ చేసి ఏదో ఒక విధంగా ఏదైనా సంఘటనలు జరిగితే ఓదార్పు పేరుతో పోవడం, అదేవిధంగా రాష్ట్రం అంతా మళ్ళీ పర్యటించడానికి అవకాశం లభిస్తుంది.
రైట్.
ఆ విధంగా వాళ్ళని కలిసి తిరిగి రాజ్యాధికారానికి నెక్స్ట్ జరగబోయే ఎన్నికల్లో స్థానిక సంస్థల్లో బలపడాలనే ఉద్దేశంతో ఆ బలపడి మేము ఇదిగో మా పార్టీ ఇప్పుడు మళ్ళా పెరుగుతుంది, తెలుగుదేశం పార్టీ గ్లామర్ క్షీణిస్తుంది అని చెప్పి దమ్ముంటే మళ్ళీ అసెంబ్లీకి ఎన్నికలు జరపండి, మేమే అధికారంలోకి వస్తామని చెప్పేసి ఈ మాయ మాటలు డ్రామాలు.